ఈ సర్వే ప్రకారం ఖచ్చితంగా రెండు వేల ఇరవై తొమ్మిదిలో ముఖ్యమంత్రి. హాయ్ ఫ్రెండ్స్, పార్టీలను పక్కన పెట్టండి. అసలు సర్వేలు చేయడం అనేది ఎన్నికల ముందు చేస్తారు చాలా సర్వేలు, కానీ అప్పుడప్పుడు మధ్యలో కూడా సర్వే రిపోర్ట్స్ వస్తూ ఉంటాయి. సో ఇప్పటి వరకు ఉన్న సర్వేల ప్రకారం మీరు కూడా ఒక అంచనాకు వస్తారు. ఈ వీడియో చివరి దాకా చూడండి, మీకు కూడా ఒక క్లారిటీ వస్తుంది. ఒక రాష్ట్రం, అలాగే మూడు ప్రధాన పార్టీలు, కొన్ని లక్షల కోట్ల పెట్టుబడులు, కానీ క్షేత్రస్థాయిలో సామాన్యుడి నాడి ఏం చెప్తోంది? రెండు వేల ఇరవై నాలుగులో ఊహించని మెజారిటీతో అధికారంలోకి వచ్చినటువంటి కూటమికి సరిగ్గా పద్దెనిమిది నెలల తర్వాత ప్రజలు ఇస్తున్నటువంటి రేటింగ్ ఎంత? దేశంలోనే పెట్టుబడుల ఆకర్షణలో నెంబర్ వన్ గా నిలిచిన ఆంధ్రప్రదేశ్ రాజకీయంగా ఎలాంటి మలుపు తిరగబోతోంది? ఇది కేవలం నంబర్ల ఆట అయితే కాదు, ఐదు కోట్ల మంది భవిష్యత్తును నిర్ణయించే అసలైన పొలిటికల్ రిపోర్ట్ కార్డు. జనవరి రెండు వేల ఇరవై ఆరు నాటికి ఏపీ రాజకీయ ముఖ చిత్రం ఎలా ఉంది? ఎవరు దూసుకుపోతున్నారు? ఎక్కడ తప్పులు జరుగుతూ ఉన్నాయి? అండ్ అలాగే లేటెస్ట్ సర్వేలు చెబుతున్న సంచలన నిజాలేంటి? ఈ వీడియోలో పూర్తి వివరాలను ఇప్పుడు చూద్దాం. ఆంధ్రప్రదేశ్ రాజకీయం ఎప్పుడు కూడా ఒక యుద్ధం లాగానే ఉంటుంది. రెండు వేల ఇరవై నాలుగులో ఫలితాలు వచ్చినప్పుడు దేశం మొత్తం ఏపీ వైపు చూసింది. నూట డెబ్బై ఐదు సీట్లలో నూట అరవై నాలుగు సీట్లు సాధించి కూటమి ఒక చరిత్ర సృష్టించింది. కేవలం పదకొండు సీట్లకే పరిమితమైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కనీ విని ఎరుగని పరాజయాన్ని చూసింది. అయితే రాజకీయంలో గెలుపు శాశ్వతం కాదు, అలా అని ఓటమి కూడా అంతిమం కాదు. అధికారం చేపట్టిన మొదటి రోజు నుంచే చంద్రబాబు నాయుడు గారు తనదైన శైలిలో పాలనను పరుగులు పెట్టించే ప్రయత్నం చేశారు. నిన్న అంటే జనవరి నాలుగు రెండు వేల ఇరవై ఆరున భోగాపురం ఎయిర్పోర్టులో మొదటి టెస్ట్ ఫ్లైట్ ల్యాండ్ అవ్వడం ఉత్తరాంధ్ర అభివృద్ధికి ఒక సంకేతంలా నిలిచింది. కానీ అదే సమయంలో క్షేత్రస్థాయిలో ప్రజల అసంతృప్తి కూడా పెరుగుతుందా? Latest mood of A P సర్వేలు ఏం చెప్తున్నాయి? మనం ముందుగా తెలుగుదేశం పార్టీ పరిస్థితిని తెలుసుకుందాం. చంద్రబాబు నాయుడు గారి ఫోర్ పాయింట్ ఓ పాలనలో ప్రధానంగా ఫోకస్ పెట్టింది రెండు విషయాల మీద. ఒకటి అమరావతి నిర్మాణం అండ్ రెండు పెట్టుబడుల సాధన. సో ఈ బ్యాంక్ ఆఫ్ బరోడా తాజా నివేదిక ప్రకారం రెండు వేల ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరం మొదటి మూడు త్రైమాసికాల్లో దేశవ్యాప్తంగా వచ్చిన పెట్టుబడి ప్రతిపాదనల్లో ఇరవై ఐదు పాయింట్ మూడు శాతంతో ఆంధ్రప్రదేశ్ నంబర్ వన్ స్థానంలో నిలిచింది. ఇది ఒక అద్భుతమైన విజయం. రిలయన్స్, గూగుల్ వంటి దిగ్గజ సంస్థలు ఏపీలో డేటా సెంటర్ల స్థాపనకు ముందుకు రావడం, IT మంత్రిగా నారా లోకేష్ దూకుడు ప్రదర్శించడం టీడీపీకి పెద్ద ప్లస్ పాయింట్స్. అయితే ఇక్కడే ఒక పెను సవాల్ ఉంది. పారిశ్రామికంగా రాష్ట్రం ఎదుగుతున్నా కూడా ధరల పెరుగుదల మరియు నిత్యావసర వస్తువుల కొరత సామాన్య ఓటరును ఆలోచింపజేస్తోంది. ముఖ్యంగా రాయలసీమ ప్రాంతంలో ప్రాజెక్టుల విషయంలో జరుగుతున్నటువంటి జాప్యంపై ప్రజల్లో భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతూ ఉన్నాయి. సర్వేల ప్రకారం పట్టణ ప్రాంతాల్లో టీడీపీ గ్రాఫ్ స్థిరంగా ఉన్నా గ్రామీణ ప్రాంతాల్లో మాత్రం సంక్షేమ పథకాల అమలు విషయంలో ప్రజలు ఇంతకంటే అంటే ముందు కంటే ఎక్కువ ఆశిస్తూ ఉన్నారు. ఇక జనసేన పార్టీ విషయానికి వస్తే రెండు వేల ఇరవై ఆరు నాటికి పవన్ కళ్యాణ్ గారు ఒక సరికొత్త అవతారంలో కనిపిస్తూ ఉన్నారు. ఆయన కేవలం భావోద్వేగాల మీద రాజకీయం చేసే నాయకుడి నుండి పంచాయతీ రాజ్ శాఖలో లోతైన సంస్కరణలు తెచ్చే పరిపక్వత ఉన్న నాయకుడిగా ఆయన మారారు. సో కూటమిలో పవన్ కళ్యాణ్ పాత్ర అత్యంత కీలకం. గతంలో ఎన్నడూ లేని విధంగా గ్రామ సభల ద్వారా నిధులను నేరుగా పంచాయతీలకు చేర్చడం పవన్ కళ్యాణ్ ఇమేజ్ ను గ్రామీణ స్థాయిలో పెంచింది. కానీ జనసేన శ్రేణుల్లో కూడా ఒక చిన్నపాటి అసంతృప్తి కూడా ఉంది. టీడీపీ ఆధిపత్యం ఎక్కువగా ఉందనే భావన పార్టీ కార్యకర్తలను ఇబ్బంది పెడుతోంది. అయినప్పటికీ కూడా సర్వేల ప్రకారం పవన్ కళ్యాణ్ వ్యక్తిగత ఇమేజ్ మరియు ఆయనపై ఉన్నటువంటి నమ్మకం కూటమికి ఒక రక్షణ కవచంలా పనిచేస్తోంది. అండ్ అలాగే సుమారు పదహైదు నుంచి పద్దెనిమిది శాతం ఓటు బ్యాంకు ఇప్పటికీ కూడా పవన్ కళ్యాణ్ వైపే మొగ్గు చూపుతోంది. అండ్ మరోవైపు ప్రతిపక్షంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిస్థితిని గమనిస్తే రెండు వేల ఇరవై ఐదు మొత్తం ఆ పార్టీకి ఒక గండంలా గడిచిందని చెప్పొచ్చు. అధికారం పోయిన తర్వాత పార్టీ నాయకులు వరుసగా కేసులో ఇరుక్కోవడం, కేడర్ నైతిక స్థైర్యం కోల్పోవడం జగన్మోహన్ రెడ్డికి పెద్ద దెబ్బ. కానీ రాజకీయాల్లో విమర్శలే పెట్టుబడి. ప్రస్తుతం ప్రభుత్వం తీసుకుంటున్న కొన్ని నిర్ణయాలు, ముఖ్యంగా విద్యుత్ ఛార్జీల పెంపు మరియు ఎరువుల కొరతను సాకుగా తీసుకొని అండ్ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణతో jagan మళ్లీ ప్రజల్లోకి వెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. ప్రజా ఉద్యమం పేరుతో ఆయన చేస్తున్న పోరాటం క్షేత్రస్థాయిలో పార్టీని బలోపేతం చేస్తుందా అంటే తాజా సర్వేలో మిశ్రమ ఫలితాలనైతే ఇస్తూ ఉన్నాయి. కూటమి వైఫల్యాలను ఎండగట్టడంలో వైసీపీ సక్సెస్ అవుతున్నా గతంలో చేసిన తప్పుల వల్ల ప్రజల్లో ఉన్న వ్యతిరేకత ఇంకా పూర్తిగా తొలగిపోలేదు. అయితే సర్వేల ప్రకారం కూటమిలోని సుమారు తొంభైకి పైగా నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలపై ప్రజా వ్యతిరేకత పెరుగుతోందని, దీనిని క్యాష్ చేసుకోవడానికి వైసీపీ వ్యూహాలు రచిస్తోంది. ఇక ప్రజల నాడిని విశ్లేషిస్తే ప్రస్తుతం ఏపీ ఓటర్లు మూడు ముక్కలుగా విడిపోయి ఉన్నారు. అందులో మొదటి వర్గం అభివృద్ధిని కోరుకునే యువత మరియు విద్యావంతులు. వీళ్లు చంద్రబాబు విజన్ మీద, అలాగే కొత్త జిల్లాల ఏర్పాటు మీద మార్కాపురం, పోలవరం వంటి కొత్త జిల్లాలు ప్రకటించడం సానుకూలంగా ఉన్నారు. ఇక రెండో వర్గం సంక్షేమం మీద ఆధారపడే గ్రామీణ ఓటర్లు. వీరు గత ప్రభుత్వంలో ఉన్న నేరుగా నగదు బదిలీ పథకాలకు, ప్రస్తుత ప్రభుత్వంలో ఉన్న డెవలప్మెంట్ ఫోకస్డ్ పాలనకు మధ్య తులనాత్మక పరిశీలన చేస్తూ ఉన్నారు. ఇక మూడో వర్గం సైలెంట్ ఓటర్లు. వీరి సంఖ్య రాష్ట్ర భవిష్యత్తును నిర్ణయించబోతోంది. తాజా అంచనాల ప్రకారం కూటమి ఓటు బ్యాంకులో సుమారు ఐదు నుండి ఏడు శాతం మేర తగ్గుదల కనిపించినా కూడా అది నేరుగా వైసీపీ వైపు వెళ్లడం లేదు. సో ఈ ఓటర్లు ప్రభుత్వం తదుపరి తీసుకోబోయే సూపర్ సిక్స్ పథకాల అమలు కోసం వేచి చూస్తూ ఉన్నారు. ఇక రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కూడా రాజకీయాలను శాసిస్తోంది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్ లో రెండు పాయింట్ తొమ్మిది ఏడు లక్షల కోట్ల వ్యయాన్ని ప్రతిపాదించిన ప్రభుత్వం డెబ్బై తొమ్మిది వేల కోట్ల అప్పును కూడా లక్ష్యంగా పెట్టుకుంది. అప్పుల ఊబి నుంచి రాష్ట్రాన్ని గట్టెక్కించడమే పెద్ద సవాలు అని ఆర్థికవేత్తలు హెచ్చరిస్తూ ఉన్నారు. ఒకవైపు కేంద్రం నుంచి వస్తున్న సహాయం, అలాగే మరోవైపు పోలవరం ప్రాజెక్టు పనుల వేగం ప్రజల్లో ఆశలు రేపుతూ ఉన్నాయి. కానీ సామాన్యుడికి కావాల్సింది రోజువారీ బతుకు భారంలో ఉపశమనం. ఆ ఉపశమనం కలిగించడంలో కూటమి ప్రభుత్వం ఎంతవరకు సక్సెస్ అవుతుంది అనే దానిపైనే రెండు వేల ఇరవై తొమ్మిది ఫలితాలు ఆధారపడి ఉంటాయి. సో ఈ కథనంలో మనం గమనించాల్సిన మరో ముఖ్యమైన కోణం ఏంటంటే బీజేపీ పాత్ర. కేంద్రంలో ఎన్డీఏ భాగస్వామిగా ఉన్న ఏపీ బీజేపీ రాష్ట్రంలో మాత్రం తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు కోసం ప్రయత్నిస్తోంది. అయితే ఇప్పటికీ రాష్ట్ర రాజకీయాలు ప్రధానంగా టీడీపీ, జనసేన, వైసీపీ చుట్టూనే తిరుగుతూ ఉన్నాయి. తాజా సర్వేల ప్రకారం ఏపీ ప్రజలు ఇప్పటికీ కూడా ప్రాంతీయ పార్టీల వైపే మొగ్గు చూపుతూ ఉన్నారు. కానీ జాతీయ స్థాయిలో మోడీ నాయకత్వాన్ని బలపరుస్తూ ఉన్నారు. సో చివరగా మనం ఒక విషయం అర్థం చేసుకోవాలి. రాజకీయాల్లో సంఖ్యలు ఎప్పుడు కూడా ఒకేలా ఉండవు. ఎలా అంటే ఈ రోజు ఉన్న గాలి రేపు ఉండకపోవచ్చు. చంద్రబాబు గారి అనుభవం, పవన్ కళ్యాణ్ గారి పారదర్శకత, అలాగే jagan గారి పోరాట పటిమ, ఈ మూడింటి మధ్య ఆంధ్రప్రదేశ్ ఒక కీలక సంధికాలంలో ఉంది. అభివృద్ధి బాటలో నెంబర్ వన్ గా నిలిచిన రాష్ట్రం రాజకీయ స్థిరత్వంలో కూడా అదే స్థాయిని కొనసాగిస్తుందా? ప్రజలు కోరుకుంటున్న మార్పు నిజంగా జరుగుతోందా? ఇది కేవలం ప్రకటనలకే పరిమితమా? మీరేమనుకుంటున్నారు? ప్రస్తుత ప్రభుత్వ పాలనపై మీ రేటింగ్ ఎంత? పెట్టుబడులు వస్తున్న మాట వాస్తవమేనా, లేక ధరల పెరుగుదల పట్ల సామాన్యుడు నలిగిపోతూ ఉన్నాడా? మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ బాక్స్ లో ఖచ్చితంగా తెలియజేయండి. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ప్రజల మాటే ఫైనల్ రిపోర్ట్ కార్డు. మీకు కంటెంట్ నచ్చితే వీడియోని లైక్ చేయండి, వీలైనంత మందికి షేర్ చేయండి, అలాగే మన ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి.